Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు 121వ భాగంలోనికి వెళ్ళిపోదాం. రుద్రా, నువ్వు ఇప్పుడు తప్పించుకున్నావేమో, కానీ ఇంకొకసారి నువ్వు తప్పించుకునే ఛాన్స్ నేను అస్సలు ఇవ్వను. ఖచ్చితంగా నువ్వు అస్సలు కోలుకోవటానికి కూడా వీల్లేని దెబ్బ నేను కొడతాను అని కసిగా పిడికిలు బిగిస్తూ అనుకున్నాడు కరణ్. యష్మి తన రూమ్ బాల్కనీలో కూర్చుని ఆకాశంలో ఉన్న చుక్కలని చూస్తూ ఉంది. రుద్ర ఆమె పక్కనే వచ్చి కూర్చుని, ఇప్పటి వరకు ఎన్ని స్టార్స్ లెక్క పెట్టారు మేడం గారు అని నవ్వుతూ అడిగాడు. ఆమె అతని వైపు తీక్షణంగా చూస్తూ, ఏదైనా ప్రాబ్లం ఉందా రుద్ర అని అడిగింది. ప్రాబ్లం ఏమీ లేదే, ఏదైనా ప్రాబ్లం ఉంది నేను నీతో ఏమైనా చెప్పానా, లేకపోతే నీకెందుకు అలా అనిపిస్తుంది అని, ఇంకా నువ్వే ఎన్ని స్టార్స్ లెక్క పెట్టావో నేను అడిగిన క్వశ్చన్కి నాకు చెప్పనే లేదు ఆన్సర్ అని అలిగినట్లే అన్నాడు రుద్ర. నాకు తెలియకుండా నా వెనక చాలా జరుగుతుంది అని నాకు తెలుసు. నువ్వు నన్ను కాపాడుకుంటూ జాగ్రత్తగా ఉంటున్నావు అని కూడా నాకు అర్థమయ్యింది. నువ్వు చాలా కేర్ఫుల్గా ఉంటున్నావు. ఏం జరిగింది అని నేను అడగాలి అనుకోవటం లేదు, ఎందుకంటే నా భర్త నాకు అండగా ఉండగా నాకు ఏమీ కాదు అంటూ ప్రేమగా రుద్ర నుదుటి మీద ముద్దు పెట్టింది యష్మి. తన మీద యష్మికి ఉన్న నమ్మకానికి ఆనందపడ్డాడు రుద్ర. అలానే ఆమెను దగ్గరకు తీసుకుని పెదవులు అందుకున్నాడు. దాక్షాయిని ఆలోచిస్తూ గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. రాజేంద్ర ఆమెను గమనించి ఆమె దగ్గరకు వచ్చి ఆమె ఎటూ కదలటానికి వీల్లేకుండా ఆమె ఎదురుగా నిలబడ్డాడు. ఆమె అతడిని చూసి పక్కకు తప్పుకుంటే ఆమె చేతిని పట్టుకుని ఆపి, ప్లీజ్ దక్ష, నువ్వు నాతో మాట్లాడు. ఇక నువ్వు ఎప్పటికీ నాకు దగ్గర కాలేవా? నువ్వు ఇలా ఉంటే తట్టుకోవటం నాకు కష్టంగా ఉంది. ఒకప్పటి దక్షగా నాతో ఇక ఎప్పటికీ మాట్లాడలేవా అని బాధగా అడిగాడు. ఆమె వచ్చిన 4 నెలల్లో కనీసం అతన్ని ఏ రోజు పట్టించుకున్నది లేదు. ఆమె లేనప్పుడు అతను ఇంటిలో ఎలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉన్నాడు. ఒకప్పటిలా తన భార్యతో కలిసి ఉండాలి అని తనకి ఎంతో ఆశగా ఉంది. కానీ అలా భార్యగా ఉండటానికి మాత్రం దాక్షాయిని సిద్ధంగా లేదు. అతని వైపు సూటిగా చూస్తూ, మొదటి నుంచి చెప్పిన మాట ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. నువ్వు నా మాట వింటే ఖచ్చితంగా ఒకప్పటి నీ భార్యగా ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలానే నీ భార్యగా ఉంటాను. కానీ నువ్వు నా మాట వినవు అని నాకు తెలుసు. ఇక నేను కూడా ఒకప్పటిలా నీ భార్యగా ఉండను. కాబట్టి ఇంకొకసారి నువ్వు నన్ను ఇలా అడిగి నన్ను ఇబ్బంది పెట్టొద్దు. నేను కూడా నిన్ను ఇబ్బంది పెట్టను. ఒకవేళ నువ్వు ఇలా చేస్తే నేను ఇంటిలో నుంచి వెళ్ళిపోతాను అంటుంది.
అబ్బా, ఇంకా ఎప్పటికి నా భార్య నన్ను అర్థం చేసుకునేది అని ముందుకు నడుస్తూ ఉంటే కాలు స్లిప్ అయ్యి కిందకు పడబోయాడు రాజేంద్ర. అతను గట్టిగా కేక వేయటంతో ఉలికిపాటున వెనక్కి తిరిగి ఏమైంది అని కంగారుగా అతని దగ్గరకు వచ్చి అతని చేతిని పట్టుకుని అడిగింది. రాజేంద్ర నవ్వుతూ ఆమె భుజం మీద చేతులు వేసి చిన్నగా లేచి కాలు బెలికినట్లుగా ఉంది, నొప్పిగా అనిపిస్తుంది అని అన్నాడు. అతని నవ్వుని చూసి కోపం వచ్చి అతన్ని దూరంగా వదిలేయాలి అని దూరం జరిగిన ఆమె అతను వదిలిపెట్టకుండా ఆమె చుట్టూ గట్టిగా చెయ్యి వేయటంతో ఇక అతని నుంచి ఆమె విడిపించుకోలేకపోయింది. ప్లీజ్ ఈ ఒక్కసారి నన్ను నా రూమ్ వరకు తీసుకొని వెళ్ళవా అని అతను అడగటంతో కాదు అనలేక సరే అంటూ అతని రూమ్లోనికి తీసుకొని వెళ్ళి వదిలిపెట్టి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది దాక్షాయిని. కనీసం అతని కాలు ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూడలేదు, పట్టించుకోలేదు. పట్టించుకోవాల్సిన అవసరం కూడా ఆమెకు లేదు అని అనుకుంది. వెళుతున్న దాక్షాయిని వైపే అలానే చూస్తూ ఉండిపోయాడు రాజేంద్ర. సాత్విక, రాహుల్, రమ్య ముగ్గురు సరదాగా అలా ఎంజాయ్ చేయాలి అని బయటకు వెళ్ళారు. అక్కడ అందరూ టాటూస్ వేయించుకోవటం చూసిన సాత్విక కూడా వాళ్ళ దగ్గరకు వెళ్ళి తొంగి తొంగి మరీ చూసింది. ఏంటే ఇప్పుడు నువ్వు టాటూస్ వేయించుకుంటావా, అలా తొంగి తొంగి చూస్తున్నావు అని రమ్య అడిగింది. అమ్మో లేదమ్మా, నాకు టాటూస్ వేయించుకోవాలంటే చాలా భయం, ఎప్పుడూ చూస్తూనే ఉంటాను, చాలామంది ఇలా టాటూస్ వేయించుకుంటూనే ఉంటారు, అసలు ఎలా వేయించుకుంటారో ఏంటో అని ఒక రకమైన ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి అన్నది సాత్విక. ఎలా ఏముంది, ఒకరి మీద ఒకరు ప్రేమ ఉంది అంటే ఆ ప్రేమను ఆ పచ్చబొట్టులా వాళ్ళకు తెలియజేయటానికి అలా పచ్చబొట్టు వేయించుకుంటారు అని సింపుల్గా అన్నాడు రాహుల్. ఊరుకోడాడి, ప్రేమ ఉంటే పచ్చబొట్టుతో ఎలా తెలుస్తుంది? నాకు మీ ఇద్దరి మీద ప్రేమ ఉంది, అలాగా అని మీ ఇద్దరి పేర్లు పచ్చబొట్టు వేయించుకొని మరీ చూపిస్తానా ఏంటి? ఆ ప్రేమని పచ్చబొట్టుతోనే తెలుస్తుందా ఏంటి? అలా లేదు కదా. నాకు మీ ఇద్దరితో పాటుగా బావ అంటే కూడా చాలా ఇష్టం, కానీ నేను బావ పేరు రాయించుకోలేదే. అలాగని బావకి నా మీద ప్రేమ లేదా? తను కూడా నా పేరు పచ్చబొట్టు వేయించుకోలేదే అని అన్నది సాత్విక. ఎవరి నమ్మకాలు వాళ్ళవిలేవే, ఇప్పుడు ఈ వాదన ఎందుకు, పద వెళ్దాం అని అన్నది రమ్య. అలా ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ 4 అడుగులు దూరం వెళ్ళిన తర్వాత రాహుల్ అడుగు ముందుకు వెయ్యకుండా ఆగిపోయాడు. ఏంటి నానా ఆగిపోయావని సాత్విక అడిగితే సాత్వికతో ఏమీ మాట్లాడక పచ్చబొట్టు వేసే అతని దగ్గరకు వచ్చి మెడ వెనక ఎస్ అనే అక్షరం మధ్యలో వచ్చేటట్టు ఆ ఎస్ చుట్టూ కూడా I symbol కన్ను బొమ్మ కనపడే విధంగా వేయమన్నాడు టాటూ. నానా ఏం మాట్లాడుతున్నారు మీరిప్పుడు? అయినా పచ్చబొట్టు వేయించుకోవటం ఏంటి? మీరు పచ్చబొట్టు వేయించుకోకపోయినా నా మీద మీకు ఎంత ప్రేమ ఉన్నది అని నాకు తెలుసు అని సాత్విక అన్న మాటలను గాలిలోనే కలిసిపోయాయి. అప్పటికే రాహుల్ టాటూ వేయించుకోవటం స్టార్ట్ చేశాడు. అతనికి నొప్పి తెలుస్తుంది. నొప్పిని భరించి తన కూతురి వైపు నవ్వుతూ చూస్తూ ఉన్నాడు.
సాత్విక బాధగా తన తండ్రి తన మీద ప్రేమతోనే ఇలా టాటూ వేయించుకుంటున్నాడు అని చూస్తూ ఉండిపోయింది. 30 నిమిషాల తర్వాత టాటూ వేయటం కంప్లీట్ అయిపోయింది అని అతను చెప్పటంతో ఆ టాటూని కన్నీళ్లతో చూసింది సాత్విక. ఏంటండి మీరు చేసిన ఈ పిచ్చి పని అని రమ్య అంటే సాత్వికను దగ్గరకు తీసుకుని, నాకు నా కూతురు అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలియజేయాలి అనుకున్నాను. అలానే నా అల్లుడు నా కూతురు చుట్టూ రక్షణ కవచంలా ఎలా ఉంటాడో అది ఇండైరెక్ట్గా తెలియజేశాను అని తన టాటూని చూపిస్తూ కన్ను సింబల్ మధ్యలో ఎస్ అనే అక్షరం ఉండటంతో చూపిస్తూనే తన కూతురు వైపు చూశాడు. కన్నీళ్లతో సాత్విక తన తండ్రి గుండెల్లో ఒదిగిపోయింది. ఏంటి నాన్న ఈ పని అంటూ. 4 రోజులు యష్మి తన పుట్టింటిలోనే ఉండి ఆ తర్వాత తన అత్తింటికి వచ్చింది. అక్కడ ఆమె కోసం రుద్ర ఎదురు చూస్తూ ఉన్నాడు. అదే టైంలో రుద్రకి ఎక్కడో ఏదో తేడా జరుగుతుంది అనిపించి యష్మిని కూడా పట్టించుకోకుండా వెంటనే కరణ్ ఇంటి లోపలికి వెళ్ళాడు. అప్పటి వరకు ఆ ఇంటిలోనే ఉండి ఎవరికీ కనపడకుండా జాగ్రత్తగా యష్మిని గమనిస్తూ ఉన్న కరణ్ రుద్ర తన ఇంటి లోపలికి వస్తున్నాడు అని గమనించి స్పీడ్గా ఆ ఇంటి వెనక నుంచి అక్కడ నుంచి రుద్రకి కనిపించకుండా తప్పించుకున్నాడు. ఎక్కడా కూడా ఇంటిలో కరణ్ తనకు కనిపించకపోవటంతో తప్పించుకున్నాడు అని కసిగా అనుకుంటూ మరొకసారి ఆ ఇంటిని నిశితంగా పరీక్షించి ఆ ఇంటి నుంచి అప్పుడు బయటకు వచ్చాడు. ఏమైంది రుద్ర, అలా పరిగెత్తావు అని యష్మి కంగారుగా అడిగింది. అది ఏమీ లేదు, ఏదో గుర్తొచ్చింది అందుకే పరిగెత్తానులే అంటూ యష్మిని జాగ్రత్తగా ఇంటి లోపలికి తీసుకొని వెళ్ళాడు రుద్ర. యష్మిని రుద్ర ప్రతి క్షణం ప్రతి నిమిషం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసుకుంటూనే ఉన్నాడు. అది చూస్తూ ఉన్న కరణ్, నువ్వు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే రేపు నీకు పుట్టాడు కొడుకు చచ్చిపోవటం గ్యారంటీ, వాడిని ఈ భూలోకంలోనికి రానివ్వను, ఈ భూమిని చూడనివ్వను, కడుపులో ఉన్న పిండం పిండంగానే మారిపోతుంది అని కసిగా అనుకుంటూ రుద్ర ఏడుపు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు కరణ్. ఒకరోజు కరణ్ బైక్ మీద వెళుతూ ఉన్నాడు. అప్పుడే అటువైపుగా వెళుతున్న నేత్ర కరణ్ని చూసి, వీడు వేరే స్టేట్స్కి వెళ్ళాడు అన్నారు, కానీ ఇక్కడే ఉన్నాడు అంటే రుద్ర చెప్పింది నిజమే, వీడు ఇండియాలోనే కాదు మా చుట్టుపక్కలే ఉంటూ మమ్మల్ని గమనిస్తున్నాడు అని నేత్రని ఫాలో అయ్యాడు. నేత్ర తన వెనకే వస్తున్నాడు అని గమనించిన కరణ్ నేత్ర నుండి తప్పించుకుంటూ గొంతులు సందులు అంటూ తిరిగి చివరకు ఎట్టకేలకు నేత్ర కంటి నుంచి తప్పించుకున్నాడు దొరకకుండా. అదే విషయం నేత్ర రుద్రకు ఫోన్ చేస్తే రుద్ర చాలా సీరియస్గా, వాడు ఎక్కడున్నా ఎదురుగా ఉన్న ఇంటిలోనే ఉంటాడు, కానీ నాకు కనిపించకుండా తప్పించుకుంటున్నాడు. నేను ఉన్న టైంలో బట్టి వాడు తిరుగుతున్నాడు. ఎన్ని రోజులు ఇలా నా నుంచి తప్పించుకొని తిరుగుతూ ఉంటాడో నేను కూడా చూస్తాను అని కసిగా అంటూ పిడికిలి బిగించాడు రుద్ర. జాగ్రత్త, ఖచ్చితంగా వాడు ఏదో ఒక రోజు ఏదో ఒక ప్లాన్ చేస్తాడు అని నేత్ర మరీ మరీ చెప్పటంతో సరే అంటూ రుద్ర ఫోన్ పెట్టేసి ఆలోచనలో పడిపోయాడు. అలా మరో 10 రోజులు గడిచిపోయాయి. యష్మికి 8వ నెల రానే వచ్చేసింది. సాత్విక చాలా సంతోషంగా నేత్ర దగ్గరకు వచ్చి, బావా ఇంకొక 5 రోజుల్లో మేము గిరిజన ప్రాంతాలకు వెళ్తున్నాము తెలుసా, దీనికోసం నేను ఎంతగా ఎదురు చూశాను అని చెప్పింది. అదేంటి 2 months అన్నావు, మరి నెల లోపలే వెళ్ళిపోతున్నావు అని అడిగాడు నేత్ర. అబ్బా టైం టేబుల్ అంతా మార్చేశారులే బావా అని అన్నది. ఏంటి అంత ఎగ్జైట్మెంట్, అయినా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు కదా అని మూతి నల్లగా పెట్టి అడిగాడు నేత్ర. బావా నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్తాను, మరలా వచ్చేస్తాను. జస్ట్ 20 days మాత్రమే అక్కడ ఉండేది, అంతకుమించి ఎక్కువ రోజులు అక్కడ ఉండములే అని అన్నది. అక్కడ వాళ్ళకి హాస్పిటల్ మీద వైద్యం మీద అవేర్నెస్ తీసుకొని వచ్చి వాళ్ళకు మంచి వైద్యం అందించి తిరిగి రావాలి బావా, నా లక్ష్యం ఇదే అంటూ గారంగా అతని చుట్టూ మెడ చుట్టూ హారంలా 2 చేతులు వేసి అన్నది. అయితే అక్కడికి వెళ్ళాలి అని చాలా ప్రిపేర్డ్గా ఉన్నావన్నమాట అని అన్నాడు నేత్ర. అవును బావా, చాలా ప్రిపేర్గా ఉన్నాను, ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఇప్పటికి కుదిరింది అని ఆమె మాట్లాడుతున్నప్పుడే ఆమెను 2 చేతులతో ఎత్తుకుని తన రూంలోనికి తీసుకుని వెళుతూ ఉన్నాడు. అది ఆమెకు తెలిసినా కాలు రెండు ఊపుతూ అతని మెడ చుట్టూ ఉన్న 2 చేతులను అంతే ఉంచి నవ్వుతూ అతని వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంది. మరి 20 days నువ్వు నాకు కనిపించవు కదా, మరి నాకు ఏమీ లేదా అని అతడు గారంగా అడిగితే, ఎందుకు లేదు బాబా, అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఖచ్చితంగా నీకు అక్కడ నుంచి మూలికలు తీసుకొని వస్తాను. ఇంకా అక్కడ ఏమేమి స్పెషల్గా దొరికితే ఆ స్పెషల్స్ అన్నీ కూడా నీకోసం తీసుకొని వస్తాను బావా అని నవ్వాపుకుంటూ అన్నది సాత్విక. పోవే అంటూ ఒక్కసారిగా ఆమెను బెడ్ మీదకు విసిరేసి, నాకు మూలికలు తీసుకొని వస్తాను అంటావా, ఏమీ అవసరం లేదు, నువ్వే ఉంచుకో నీ మూలికలు అంటూ ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు నేత్ర. అబ్బా ఏంటి బావా ఈ పని, చూడు నా నడుము ఎలా విరిగిందో, నొప్పిగా అనిపిస్తుంది అంటూ తన డ్రెస్ కొంచెం పైకి జరిపి నడుము అతనికి కనపడే విధంగా పెట్టింది సాత్విక. అప్పటి వరకు ఎటో దిక్కులు చూస్తూ ఉన్నవాడు కాస్త తన చూపు కొంచెం ఆమె నడుం మీద పట్టంతో ఇక చూపు తిప్పుకోలేక అలా చూస్తూ ఉండిపోయాడు.
అప్పుడు సాత్విక అది గమనించి తన డ్రెస్ని సరిచేసుకుని, నన్నెందుకు బెడ్ మీదకి అలా విసిరేసావు బావా, పో, నేను నీతో మాట్లాడను, నేను నీకు ఆ మూలికలు కూడా తీసుకొని రానులే, నేను నీతో మాట్లాడనులే కచ్చి అన్నట్లుగా పక్కకు తిరిగి పడుకుంది కావాలి అని అతని ముందు బెట్టు చేస్తూ. ఏంటే నాకు ఈ టార్చర్ అంటూ ఆమెను వెనక నుండి హత్తుకొని డ్రెస్ కొంచెం పైకి జరిపి నడుం మీద చేతులు వేసి నాభి లోతును కొలుస్తూ, మరి నువ్వు నాకు 20 డేస్ కనపడవు కదా, నాకు ఏదో ఒకటి ఇచ్చి వెళ్ళొచ్చు కదా అంటూ ఆమె మెడ మీద డ్రెస్ కొంచెం కిందకు జరిపి పెదవులతో రాస్తూ అడిగాడు. బావా ఇప్పటికే చాలా ఎక్కువ చేస్తున్నావు చూడు, నువ్వు నేను ఏ పొజిషన్లో ఎలా ఉన్నాము అని కష్టంగా మాట్లాడింది. అప్పటికే అతను చేస్తున్న పనికి గుండె వేగం ఒక్కసారిగా పెరిగి గొంతు తడారిపోయి నోటి నుంచి మాట రావటం లేదు. ఇంతకు మించిపోయినా వచ్చే నష్టం ఏమీ లేదు, త్వరగా పెళ్లి చేసుకుందామా? అప్పుడే రుద్రగాడికి కొడుకు కూడా పుడుతున్నాడు, నాకు కూడా కొడుకు కావాలి అంటూ సాత్విక బుగ్గని కొరికేశాడు నేత్ర. అప్పటి వరకు అతను చేస్తున్నది సరదాగా ఎంజాయ్ చేస్తున్న సాత్విక ఒక్కసారిగా అతన్ని వెనక్కి నెట్టి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే ఇప్పుడు నీకు కొడుకు కావాలి కాబట్టి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతున్నావా, లేకపోతే అడగవా అని అన్నది. అవును, మరి రుద్రకి కొడుకు పుడితే నాకు కూడా కొడుకు పుడతాడు, అప్పుడు వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయిపోతారు, నువ్వే లేట్ చేస్తున్నావు, లేకపోతే నా ఈ పాటికి ఇదిగో ఈ బుజ్జి పొట్టలో ఒక చిన్న బాబు ఉండేవాడు, యష్మిలా నువ్వు కూడా నడవలేక నడవలేక నడుస్తూ బావా అని పిలిచేదానివి అని యాక్షన్ చేసి మరీ అన్నాడు నేత్ర. అప్పటి వరకు కోపం చూపించిన నేత్ర చెప్పిన మాటలకు నవ్వుతూ, పోరా, నేను అప్పుడే నిన్ను పెళ్లి చేసుకోను, కావాలి అంటే బాబు కావాలి అంటే నువ్వు తీసేసుకోవచ్చు అంటూ ఆమె రెండు చేతులు చాపుతూ అని అన్నది. ఒసేయ్ ఏంటే ఈ పని, అయినా నాకు ఇలా అవసరం లేదు, నాకేమీ అంత కకృతి లేదులే, నాకు నువ్వు భార్యగా స్వచ్ఛందంగా మనిద్దరి మధ్య జరిగే ఒక పవిత్రమైన సంగమంగా కలవాలి, అంతేకాని ఇలా కాదు అంటూ ఆమెను దగ్గరకు లాక్కొని ఆమె మెడ మీద ముద్దులు పెడుతూ అన్నాడు నేత్ర. ఆమె కూడా అతని ముద్దులకు లొంగిపోతూ అలా గట్టిగా అతనిని హత్తుకొని ఉండిపోయింది. దాక్షాయిని యష్మికి భోజనం తీసుకొని వచ్చి, ఇదిగో ఈ భోజనం కొంచెం తినేసేవే, ఈరోజు నువ్వు సరిగా ఫుడ్ తినలేదు కాబట్టి ఈరోజు నువ్వు తినాల్సిందే అని అన్నది. అబ్బా అత్త ప్లీజ్ నాకేమీ పెట్టొద్దు, నా వల్ల కాదు, నాకు అసలు ఏమీ తినాలి అని కూడా అనిపించటం లేదు, అర్థం చేసుకో అత్త ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. అదేమీ కుదరదు, నువ్వు తినాల్సిందే అని దాక్షాయిని పట్టుబట్టడంతో కష్టంగా రెండు ముద్దలు తిని నా వల్ల కాదు అంటూ చేతులెత్తేసింది. సరే నేను వదిలిపెట్టినా కాసేపటికి నీ మొగుడు వచ్చేస్తాడు కదా, అప్పుడు నీ మొగుడే నీకు చేతులతో గోరు ముద్దలు పెట్టి మరీ తినిపిస్తాడులేమ్మా అంటూ దాక్షాయిని బయటకు వెళ్ళిపోయింది.
ఛీ, ఈ అత్త మరీ దారుణంగా తయారయ్యింది. మొగుడు పేరు చెప్పి నన్ను భయపెట్టేస్తుంది. మొగుడే అంటే మరీ ఇలా తయారయ్యాడేంటో. వాడి పేరు చెప్తేనే భయంతో తినాల్సి వస్తుంది, ఆకలయ్యి తినకుండా అని అనుకుంటూ కష్టంగా రెండు ముద్దలు తిని తన వల్ల కాక పక్కన పట్టేసింది. అప్పుడే రుద్ర అక్కడికి వచ్చి, ఏంటే ఫుడ్ తినట్లేదంట, ఏంటి విషయం అని అడిగాడు. ప్లీజ్ రుద్ర, నా వల్ల కాదు, నేను తినలేను, నాకు బలవంతంగా పెట్టొద్దు అని యష్మి ఏడుపు మొహంతో అడగటంతో, సర్లే ఈ ఒక్క రోజుకి వదిలిపెడుతున్నాను అని ఏమీ పెట్టకుండా జాగ్రత్తగా దగ్గరకు తీసుకుని ఆమెను తన గుండెల మీదకు చేర్చుకొని నిద్రపోయారు. అలా 5 రోజులు గడిచి సాత్విక క్యాంపుకు వెళ్లే రోజు రానే వచ్చింది. తను వెళ్లే ముందు రోజు యష్మి దగ్గరకు వచ్చి రుద్రతో అలా అందరినీ కలిసి మాట్లాడి తన కాలేజీ తరపు నుండి ఏర్పాటు చేసిన బస్సు ఎక్కి తన ప్రయాణాన్ని స్టార్ట్ చేసింది. నేహ, కిషోర్ ఇద్దరూ కూడా ఆమెతో కలిసి వెళ్లారు. నేత్ర కిషోర్ దగ్గరకు వచ్చి, ఇదిగో నిన్ను నమ్ముకుని ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి అక్కడ ఏదైనా జరిగిందో నువ్వు నీ ఇంటికి వెళ్ళవు, ఎక్కడికి వెళ్తావో నువ్వే ఆలోచించుకోవాలి అని కిషోర్కి వార్నింగ్ ఇచ్చాడు. ఇది మరీ బాగుంది, వాళ్ళిద్దరే నన్ను కాపలా కాయాలి, నేను వాళ్ళని ఎక్కడ చూస్తూ ఉండగలను, దెయ్యాలు అటూ ఇటూ తిరుగుతూనే ఉంటారు, నా వల్ల కాదు బాబు, నాకు ఇటువంటి పనులు అప్పచెప్పొద్దు అంటూ కిషోర్ చేతులెత్తేశాడు. నేత్ర సీరియస్గా చూస్తూ, సరే సరే చేస్తానులే, ఏం చేస్తాం, వాళ్ళకి బాడీ గార్డుగా నేను వెళ్తున్నట్లే ఉంది అని ఏడుపు మొహంతో అన్నాడు నేత్ర సీరియస్ చూపుకి భయపడిన కిషోర్. సాత్విక బావా అని గారంగా నేత్రను పిలవటంతో సరే సరే జాగ్రత్త అంటూ వాళ్లకు జాగ్రత్తలు చెప్పి అప్పుడు బస్సు దిగేశాడు నేత్ర. బస్సు వెళ్ళిపోయేంత వరకు నేత్ర అలానే ఆ బస్సుని చూస్తూ ఉండిపోయాడు. అప్పటి వరకు నార్మల్గా ఉన్నా అప్పుడు తనకి ఏదో ఎంటీ ఫీలింగ్, తన చేతులు ఏంటో ఖాళీ అయిపోయిన ఫీలింగ్ అనిపించటంతో సాత్వికను తలుచుకుంటూనే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో కూడా తనకి టైం స్పెండ్ చేయాలి అని అనిపించక రుద్ర దగ్గరకు వెళ్ళి కూర్చున్నాడు. ఏంట్రా నీ మరదలను వదిలించుకుని వచ్చావా ఏంటి అని రుద్ర నవ్వుతూ అడిగితే, పోరా నువ్వు నీ ఎక్సక్కాలు, అది లేకపోయేసరికి నాకు ఏమీ అర్థం కావటం లేదు, ఏమీ తోచటం లేదు, అంతా ఎంటీ ఫీలింగ్గా అనిపిస్తుంది అని అన్నాడు. అప్పటి వరకు వర్క్ చేస్తూ నేత్రతో మాట్లాడిన రుద్ర వర్క్ని పక్కన పెట్టి నేత్ర వైపు చూస్తూ, ఏంట్రా కొంపదీసి దానిలో ఆఫీస్కి కూడా తెచ్చిపెట్టుకున్నావా ఏంటి అని అడిగాడు. రేయ్ అంటూ సీరియస్గా వేలు నేత్ర చూపించటంతో, సరే సరే అలా ఇద్దరం సరదాగా సినిమాకి వెళ్ళి వద్దాం, చాలా రోజులయ్యింది మనం వెళ్ళి అంటూ రుద్ర తన చైర్లో నుంచి లేచి నేత్ర దగ్గరకు వచ్చి భుజం మీద చేతులు వేసి ఇద్దరు ఫ్రెండ్స్ కూడా సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేశారు.
సాయంత్రానికి వాళ్ళు వెళ్ళాలి అనుకున్న గిరిజన ప్రాంతానికి వెళ్ళారు సాత్విక వాళ్ళు. అది కనీసం జనసంచారానికి దగ్గరగా కూడా లేదు, చాలా దూరంగా ఉంది. ఏదో అడవిలో ఒక మూలన ఉన్నట్లుగా కనిపించింది. అక్కడికి బస్సు ప్రయాణం కూడా పూర్తిగా లేక సగం దూరం మాత్రమే బస్సు వచ్చింది. మిగతా దూరం అంతా కూడా వాళ్ళు కాలినడక ద్వారానే వాళ్ళ లగేజ్ తీసుకుని అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి ఎప్పటికో సాయంత్రం కావటంతో ఇక చీకటి పడుతుంది, ఇప్పుడు ఎటువంటి పనులు పెట్టుకోవద్దు, అందరూ కూడా టెంట్లు వేసుకొని ఎవరి టెంట్లోనికి వాళ్ళు వెళ్ళిపోండి, రెస్ట్ తీసుకోండి, అలానే ఫుడ్కి మాత్రం మేము పిలుస్తాం, అప్పటి వరకు బయటకు రావద్దు అంటూ మేనేజ్మెంట్ చెప్పటంతో అలాగే అంటూ అక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఎవరి టెంట్ లోపలికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదండి ఇవాల్టి story. Stay tune. Thank you.